విశాఖలో ఘనంగా International Yoga Day. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏపీ ప్రభుత్వం Visakhapatnam లోని RK Beach తీరాన భారీ కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈ ఈవెంట్ కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు సీఎం Chandrababu Naidu, డిప్యూటీ సీఎం Pawan Kalyan సహా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు హాజరయ్యారు. RK Beach నుంచి భోగాపురం వరకు సుమారు ఇరవై ఆరు కిలోమీటర్ల కారిడార్లో ఈ అంతర్జాతీయ యోగా కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహించింది. ఈ ఈవెంట్లో మూడు లక్షలకు పైగా ప్రజలు పాల్గొన్నారు. ఈ మేరకు ప్రధాని మోదీ తన ప్రసంగంతో అదరగొట్టేశారు. దశాబ్ద కాలంలో యోగా సాధించిన ప్రస్థానం చూస్తే తనకు ఎన్నో విషయాలు గుర్తొస్తాయన్నారు. ప్రపంచవ్యాప్తంగా యోగాపై భారీ స్థాయిలో ఐకమత్యం కనిపిస్తుండటం చాలా గర్వించదగ్గ విషయమని అన్నారు. యోగా కోసం ప్రపంచం మొత్తం ఒక్కటి కావటం సంతోషంగా ఉందన్నారు. అనంతరం మోదీ యోగాసనాలు వేశారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం ఈ యోగా కంపెనీని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీనిని గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకునే విధంగా కార్యక్రమాన్ని ప్లాన్ చేసింది. ఇక ఈ కార్యక్రమం సీఎం Chandrababu Naidu మాట్లాడారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జూన్ ఇరవైవ తేదీన ఇరవై రెండు నూట ఇరవై రెండు మంది గిరిజన విద్యార్థులు నూట ఎనిమిది నిమిషాల పాటు సూర్య నమస్కారాలు చేశారని ఆయన తెలిపారు. ఇలా ఒకే సమయంలో అత్యధిక మంది సూర్య నమస్కారాలు చేస్తున్న రికార్డును క్రియేట్ చేయాలనుకున్నామని చంద్రబాబు అన్నారు.